Hi friends, welcome to Tenali all in one creations. మొన్న తెనాలిలో అంగరంగ వైభవంగా ఇస్కాన్ టెంపుల్కి సంబంధించి జగన్నాథ రథయాత్ర కొనసాగిందండి. చాలా బాగా జరిగింది. ఆ విశేషాలన్నీ పెడతాను, తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అది ఇస్తారు.
నిహారిక
ఉంది బాగా.
అంటే యూట్యూబ్ ఇదే.
ఓపిక లేదా అసలు? సరే దండం పెట్టుకుందాంలే అని చెప్పి వచ్చాను.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
తప్పుకుంటే
చూడండి ఒకసారి చూసుకోండి.
Jagannath స్వామి జయ జగన్నాథ్. ప్రతి ఒక్క కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, శ్రీ జగన్నాథ రథయాత్రోత్సవకి, శ్రీ తెనాలి రథయాత్రకి జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ స్వామి జయ జగన్నాథ్.
రామ్ రామ్ రామ్
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
జై బలదేవ, జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర, జై ప్రభుపాద, జై ప్రభుపాద, జై ప్రభుపాద.
సార్లు బలదేవుడు 7 సార్లు, సుభద్ర 7 సార్లు, సుదర్శన్ 7 సార్లు, ప్రభుపాదులు 7 సార్లు, తులసిదేవికి 7 సార్లు, నంబర్ ప్రభుపాదులు 7 సార్లు.
జగన్నాథ పురుషోత్తమ ప్రఫుల్ల పుండరీకాక్ష శతామృత కుటికోదరమాం ధాయే నానాభోగా పురందర నిజాధారా సుధాదాయి ఇంద్రద్యుమ్న ప్రసాదిత సుభద్రాలాలన వ్యాఘ్ర రామానుజ మహోత్సవ వివర్ధన భక్తవత్సల వందే త్వం గుండీచారథమండనం. దీనహీనా మహానీచా దయాద్రీకృతమానస నిత్యనూతన మహాద్రా సుభద్రాభ్యం జగన్నాథాయ తే నమః. కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
Vijaya, Karnataka, Tamil Nadu, Odisha, Bengal. Hare Krishna. So Jagannath Swami గురించి ప్రవచనం ఉండాలి.
ఎక్కువ ఉంటుంది. జగన్నాథుడికి నైవేద్యం అంతా కూడా వివిధ రకాల కుండల మీద పెట్టి నైవేద్యం ప్రతిరోజు వండుతూ ఉంటారు. అండ్ తర్వాత కూడా అందరికీ కుండలు ఇస్తూ ఉంటారు. సో కాబట్టి ఆ ఘటం కుండ మీద డాన్స్ చేశారు. అండ్ రెండోది, ఆ డాన్స్ చేసిన డాన్సర్ ఒరిస్సా నుంచి, అంటే జగన్నాథుడి ప్రాంతం నుంచి వచ్చిన కళాకారుడు. కాబట్టి కుండ అండ్ ఒరిస్సా రెండు కూడా జగన్నాథ స్వామికి చాలా ఇష్టమైన ప్రాంతాలు. ఓడ దేశ జగన్నాథి అని చెప్పేసి జగన్నాథుడిని అంటారు. కాబట్టి ఒరిస్సా ప్రజలందరి ప్రియతమ భగవంతుడు, వారి యొక్క కుటుంబ సభ్యుడు చెప్పాలంటే జగన్నాథ స్వామి. సో మనకి అద్భుత నృత్యం ఇచ్చిన ప్రవీణాచార్యకి కృతజ్ఞతలు. ఆవిర్భవించిన మాయాపూర్ నుంచి, అక్కడ శాంతిపూర్ అనే ఊరు అద్వైతాచార్య ఆవిర్భవించిన చోటు, ఆ ఊరు నుంచి వచ్చినటువంటి అద్వైతాచార్య కుటుంబ సభ్యురాలు అమ్మాయి. సో ఆ అమ్మాయి చందన చర్చిత నీలకు జగన్నాథుడు చాలా ఇష్టమైన భక్తుడు. జగన్నాథుడు ఆయన కోసం వాళ్ళ చనిపోయిన భార్యను కూడా బతికించారు. సో జయదేవ గోస్వామి అని చాలా గొప్ప భక్తుడు.
చూశారు కదండి, అక్కడ లోపల కళ్యాణ మండపంలో కూడా బాగా ప్రోగ్రాం జరిగింది. మరియు అదే టైంలో కూడా ఇక్కడ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ధ్వజస్తంభం ఎదురుగా కూడా నృత్యాలు వేశారు. చాలా బాగా వేశారు. ఈ వీళ్ళందరూ చక్కగా డిప్లొమా అవన్నీ పూర్తి చేశారు. ప్లస్ ఇందాక భరతనాట్యం వేసింది కదండి అమ్మాయి, ఆ అమ్మాయి కృష్ణుని వంశస్థురాలంట. మరియు వీళ్ళందరూ వెస్ట్ బెంగాలు అండ్ కేరళ, ఒరిస్సా ఇట్లాగా వివిధ వివిధ స్టేట్స్ నుంచి వచ్చారండి. చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఇంకా అంగరంగ వైభవంగా చేశారు.
లోపల కళ్యాణ మండపంలో కూడా ఇందాక చూశారు కదండి, దీపాలు ఇచ్చారు. స్వామివారి ముందు చక్కగా దీపం వెలిగించి 7 సార్లు మన చేతో మనం స్వయంగా స్వామివారికి హారతిచ్చి చక్కగా అక్కడ పెట్టమన్నారు. అలాగే భక్తులందరూ చేశారు. తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చారు. స్వామివారి చటారం కూడా ఇచ్చారు. స్వామివారికి పూజ చేసిన పూలు ఇచ్చారండి. చాలా బాగా హ్యాపీగా అనిపించింది అందరికీ. ఇంకా అక్కడ బుక్ స్టాల్స్ కూడా పెట్టారండి. మనం ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. భగవద్గీత హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది. అండ్ ధూప్ స్టిక్స్ కూడా అక్కడ పెట్టారు సేల్కి. మంచి స్మెల్ వస్తున్నాయి. ప్యూర్ శాండిల్తో చేసినాయి అండి. ఇంకా వాల్ స్టిక్కర్స్ అండ్ చిన్న చిన్న కీ చైన్స్ లాగా తగిలించుకునేవి ఇచ్చారు. ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే ఫోటో ఆల్బమ్ లాగా వెనక మనకి అదిగోండి హోల్ ఉంది కదా, అది మేకుకు పెట్టేసుకోవచ్చు. ఇట్లాగా కొంచెం వెరైటీ ఆఫ్ ఐటమ్స్ సేల్ కింద పెట్టారండి. బాగున్నాయి. ఇదిగోండి సాంబ్రాణి కడ్డీలు కూడా మంచి వాసన వస్తున్నాయి. ఇదిగోండి హరే కృష్ణ అని చెప్పేసి కీ చైన్స్ అనమాట. మనము అలా మేకుకి పెట్టేసుకొని కీ చైన్స్ అనేది తగిలించుకోవచ్చు. బాగుంది. ఈ పాయింట్కి రాగానే మంచి స్మెల్ వస్తూ ఆ సాంబ్రాణి కడ్డీలు, ఆ ధూప్ స్టిక్స్, ఆ గంధపు మాలలు ఉన్నాయి. వాటి స్మెల్తో అంత పాజిటివ్ వాతావరణము అక్కడ ఏర్పడింది.
ఒక తెనాలి ప్రజలే కాదండి, చుట్టుపక్కల భజన మండలి వాళ్ళని అండ్ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళని కూడా చక్కగా ఇన్వైట్ చేశారు. చాలా కోలాహలంగా చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.